కిడ్నాపర్ నాగు మహాలక్ష్మి ఇంట్లో ఉంటాడు కదా ఎవరికంట పడకుండా అర్చన రూమ్లోకి వెళ్తాడు ఇక అర్చన మంచం మీద కూర్చుని ఉంటాడు ఇక మహాలక్ష్మి నాగుకి కాఫీ తీసుకెళ్ళిస్తుంది నాకు కాఫీ తాగి మొఖాన్ని అదోలా పెడతాడు ఏంటి మొహం అదోలా పెట్టావు కాఫీ బాగాలేదా అని అర్చన అడుగుతూ ఉంటుంది ఇది కాఫీ కషాయంలా ఉంది వెళ్ళి మంచి కాఫీ తీసుకురండి అని కిడ్నాపర్ నాకు మహాలక్ష్మికి చెప్తూ ఉంటాడు ఇక మహాలక్ష్మి అర్చన షాకింగ్గా నాగు వైపు చూస్తూ ఉంటే అప్పుడే సీత మహాలక్ష్మికి అర్చనకి కాఫీ తీసుకుని రూమ్లోకి వస్తుంది సీత నాగుని ఎక్కడ చూస్తుందోనని చెప్పి మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ నాగుకి అడ్డుగా నిల్చుంటారు మహాలక్ష్మి అర్చన ఇద్దరు కూడా సీతను చూసి టెన్షన్ పడుతూ ఉంటారు ఏంటి ఇద్దరు ఏదో షాక్లో ఉన్నట్టు అంతలా బిగుసుకుపోయారు మీరు కలిపిన కాఫీ చండాలంగా ఉంది అది తాగలేవరని నేను కాఫీ కలిపి తీసుకొచ్చాను తాగండి అని చెప్పి సీత మహాలక్ష్మి అర్చనకు చెప్తూ ఉంటే నాకు ఎక్కడ సీత కట్టపడతాడోనని మహాలక్ష్మి అర్చన టెన్షన్ పడుతూ ఉంటారు